ఎంతకాలం తెప్పించుకుంటావు దొంగ మాత? ఎంతకాలం నటించావు, ఇకపైన దొరికిపోయావు. ఆ ఆ ఏం చేసావు దొంగ మాత? ఏం చేసావు?
తొందర రారా, నేను వాడిని పడేసా.
ఏం చేసావు దొంగ మాత? ఏం చేసావు? ఇలాంటి వాళ్ళు ఉండడం ఈ దేశంలో మంచిది కాదు. ఎందుకు ఇలా తయారయ్యా?
డబ్బుల కోసం చేశాను, కానీ జరగబోయేది ఇదే.
మిమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చాను చూడు, నన్ను అనుకోవాలి. ఛీ, మీరు కూడా ఇలా తయారయ్యారు. దేవుడి తర్వాత నమ్మేది మిమ్మల్ని, మీ మాతాలనే, మీ బాబాలనే. మీరు కూడా ఇలా మీరు కూడా ఇంత మోసానికి దిగజారారు. డబ్బుల కోసం ఆశపడి ఇలా చేస్తున్నారా?
జరగబోయేది ఇదే.
మీలాంటి వాళ్ళని నమ్మడం నా తప్పు.